నా బతుకంతా ఇలాగే అయిపోయింది నలభై సంవత్సరాల క్రితం ఇలాగే వెనక నుంచి తోశారు ఇప్పుడు ఇక్కడికి వచ్చి పడ్డాను ఇప్పుడు ఏంటి ఒక్కొక్కళ్ళు ఎంతెంతసేపు మాట్లాడుతున్నారో అనుకున్నా నేను ఎంతసేపు మాట్లాడతానో నాకు తెలియదు ఎందుకంటే నా వెనక ఉన్నది నా ముందున్నది నా పక్కన ఉన్నది నా చుట్టూ ఉన్నది మా చిరంజీవి గారు కాబట్టి ముందు గుర్తు పెట్టుకొని కొన్ని మర్చిపోయినా పర్వాలేదు కానీ గుర్తుపెట్టుకొని చెప్పాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి ఈ సినిమాకి ప్రొడ్యూసర్ మిస్టర్ రాహుల్ యాదవ్ ఈయన వచ్చి నాకు స్టోరీ చెప్పినప్పుడు నేనేమన్నాను వాళ్ళు ఏమన్నారని అందరూ చెప్పారు అర్థం కాకుండా మా డైరెక్టర్ గారు కూడా చెప్పారు మాటగా మాటే కానీ మేమందరం కలిసి కూర్చుని చేసేటప్పుడు ఒక ప్యాషన్ ఉన్న ప్రొడ్యూసర్ జనరల్గా ఊరికేదో డబ్బు ఇచ్చేసి సినిమా చేసేయండి అనేటం కాకుండా సినిమా ఇలా తీస్తే బాగుంటుంది ఇలా ఉంటే రాత్రి ఏడున్నర వరకు ఇవాళ మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు కూర్చొని పనిచేసినటువంటి అతి తక్కువ మంది కుర్ర ప్రొడ్యూసర్స్లో నేను చూసింది రాహుల్ యాదవ్ని ఐ ఫీల్ ప్రౌడ్ అటువంటి అంటే కొంచెం చదువుకుని దాన్ని ఆకలింపు చేసుకుని మంచి సినిమాలు తీయాలనేటువంటి ఆలోచనలో ఉన్న ప్రొడ్యూసర్స్లో రాహుల్ యాదవ్ ఒకడు ఆ తర్వాత డైరెక్టర్ నిఖిల్ డైరెక్టర్ నిఖిల్ తను ముందు అసలు ఫస్ట్ ఒక త్రీ డేస్ నన్ను ఇంకా ఇది ఇప్పుడు మన రఘుబాబు లాంటి వాళ్ళను లేకపోతే ఒక రాజీవ్ కనకాల లాంటి వాళ్ళను చూసినప్పుడు ఒక చిన్న అంటే నేను వీళ్ళని డైరెక్ట్ చేస్తున్నాను అనే దాని నుంచి ఒక త్రీ డేస్ కొంచెం తప్పుకోవడానికి కష్టపడింది ఎందుకంటే వెరీ వెరీ గుడ్ బాయ్ దానితోటి పాటు వెరీ ఇంటెలిజెంట్ బాయ్ లేకపోతే ఇంత కథ ఈ రకంగా రాయగలిగినటువంటి కెపాసిటీ సామాన్యంగా ఉండొచ్చు ఇది తాత మనవుడు గురించి చెప్పేది ఒక మాటలో చెప్పాలంటే విత్ ది పర్మిషన్ ఆఫ్ ది ప్రొడ్యూసర్ ఒక మాటలో చెప్పాలంటే ఒక బ్యావర్స్ తాత ఒక ఎడమంట్ గ్రాండ్ సన్ వీళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ జీవితాల్ని ఒక చోట నిలబెట్టుకుని ఒకచోట కలుసుకుని ఇద్దరు వెరీ గుడ్ గ్రాండ్ ఫాదర్ అండ్ వెరీ గుడ్ గ్రాండ్ సన్ అనే స్థితికి అందంగా తీసుకొచ్చినటువంటి స్టోరీ ఇది తర్వాత ఇది వ్యాలంటైన్స్ డే రోజున రిలీజ్ ఉన్నారు వ్యాలంటైన్స్ డే అంటే ప్రేమికుల దినోత్సవం ప్రేమికులు అనగానే మనం వెంటనే టీనేజ్లో అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకోవటాలనేది అది కామన్ పాయింటే ఒక తాత మనవుడు ప్రేమించుకోవటంలో కూడా ప్రేమ ఉంది ఒక తండ్రి కొడుకు ప్రేమించుకోవటంలో కూడా ప్రేమ ఉంది ఇలాగా ఒక స్నేహితుడు స్నేహితుడు మధ్య కూడా ప్రేమ ఉంటుంది అది ప్రేమ ఇస్ యూనివర్సల్ అది రేపు తాత మనవుడిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ గురించి చెప్పే రోజున ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఈ సినిమా రిలీజ్ అవుతుంది సినిమా చాలా అద్భుతంగా ఉంది నా మాట ఎన్నో చూడండి అమ్మతోడు మీరు నమ్మండి సార్ నా మాట మాటని బతికినాటం కాదు సిన్సియర్గా సినిమా బాగుంది అని అబద్ధం చెప్పకుండా చెప్పేటువంటి స్థితి నాకు నా సినిమా చూసిన తర్వాత కలిగింది అందువల్ల మేము ముందు చెప్తున్నాను ఆ తర్వాత ఈ సినిమాలో నాకు గురువు దైవం ఆజ్యుడు నీ పేరు చెప్తాను అనుకుంటున్నావు కదా అనుకుంటున్నావు కదా నువ్వు చిచ్చి నీ పేరు ఎందుకు చెప్తాను నేను వెన్నెల్ కిషోర్ అతను ఇందాక ఊరికే కావాలండి కామెడీగా అన్నాను కాని మనిషి చాలా అంటే ఎక్కువసేపు ఆయన కామెడీ చాలా బాగా చేస్తాడు ఈ సినిమాలో అద్భుతంగా చేశాడని చెప్పడం కంటే ఈ కథ ముందు రాహుల్ యాదవ్ గారు ఆయనకి వినిపించారు హీరోగా ఉండండి మీరు చేయండి అని సెల్ఫ్ క్రిటిసిజం అంటారు విమర్శ ఆ కథ నేను విన్న తర్వాత అతను నేను లాభం లేదండి ఈ ఈ సినిమాలో నేను ఆ క్యారెక్టర్ చేయలేను హీరోగా అది హీరోగా చేయగలిగింది మనవడుగా తండ్రి కొడుకులుగా ఉన్నటువంటి వాళ్ళు తాత మనవడుగా చేస్తే చాలా బాగుంటుందని ఆయన మిత్రుడు గౌతమ్ గారి పేరు ప్రపోజ్ చేసి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మిస్టర్ వెన్నెల్ కిషోర్ సో ఇంత మంచి మనసుల యొక్క కలయిక చేత ఏర్పడినటువంటి ఒక అద్భుతమైన సినిమా ఇది అని నేను చెప్తున్నాను ఇటువంటిది ఈ సినిమా లాంటివి తర్వాత ఈ సినిమాకి డిఓపి చాలా అద్భుతమైనటువంటి పద్ధతిలో మీరు చూసినప్పుడే మీకు అనిపించి ఉంటుంది డిఓపి గారు కాని ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ శాండిలియా ఐ లవ్ హిమ్ ఈ శాండిలియాను డైరెక్టర్ గారు ఇద్దరు కలిసి బాగా అరేంజ్ చేసుకుంటున్నారు కదా అంటే పేరెత్తగానే అరుస్తున్నారు అలాగా రైట్ శాండిలియా ఎవరో నాకు పరిచయం చేస్తూ సుమ అనుకుంటా సుమ నాకు పరిచయం చేస్తూ ఒకసారి అదే మొన్న ఏదో ఇంటర్వ్యూలో శాండిలియా గారు ఎవరి దగ్గర ఎవరి అండి కీబోర్డ్ ప్లేయర్గా కీరవాణి గారి దగ్గర వయలిస్ట్గా చేశారండి చాలా గొప్పగా ఇంతకుముందు మనం మామూలుగా చెప్పుకునేటప్పుడు కీరవాణి గారి దగ్గర పనిచేశారండి అంటారు కదా ఈ సినిమా తర్వాత శాండిలియా గారి దగ్గర పనిచేసేవాళ్ళండి వీళ్ళకి చెప్పుకునేస్తున్నాను నేను ఇందులో అతను ఉన్నాడు కాబట్టి చాలా గొప్పగా చేశాడని చెప్పే మాట కానే కాదు సిన్సియర్గా చెప్తున్నాను చాలా అంటే ఒక స్టాండర్డ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిపించింది నాకు అది చూసిన తర్వాత ఐ లవ్ ఇట్ ఇది అయిపోయింది ఇంతవరకు ఈ తర్వాత ఇంకెవరిని మిగిలిపోయారా ఎవరు మిగిలలేదు ఇంకా గెస్టుల జోలికి వచ్చేయచ్చు మనం గెస్ట్లు గెస్ట్లు మీరు గెస్ట్ అది ఇప్పుడు అనిల్ రావుపూడి మా మా అబ్బాయి చెప్పాడు ఇందాక ఈవి సత్యనారాయణ గారు ప్లస్ జంజాల గారు ప్లస్ ఎస్వి కృష్ణారెడ్డి గారు ప్లస్ రాలింగి నరసింహారావు గారు వీళ్ళందరినీ ఒక మిక్సీలో వేసి గిరిజరం తిప్పితే అనిల్ రావుపూడి వీళ్ళలో ఎక్కడ ఏది ఎంతవరకు వాడాలో అంత అద్భుతమైనటువంటి కామెడీని ఈ రోజుల్లో పండించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తెచ్చి దిస్ ఈజ్ ది పవర్ ఆఫ్ కామెడీ అని ప్రూవ్ చేసినటువంటి డైరెక్టర్ టుడే దట్ ఈస్ అనిల్ రావుపూడి దిస్ ఈజ్ ది పవర్ ఆఫ్ కామెడీ అని ఊరికే నేనేదో సౌండ్ పెంచి మాట్లాడుతున్నానని కాదు త్రీ హండ్రెడ్ కోర్స్ కలెక్ట్ చేసినటువంటి సినిమా తీసినటువంటి వ్యక్తి సో అటువంటి అనిల్ రావుపూడి ఆయన డౌట్ ఎర్త్ పిలవగానే అలాగే గురుగారు డెఫినెట్గా వస్తాను అని చెప్పొచ్చారు ఆ తర్వాత మనందరం తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి మనకి ఆదర్శప్రాయమైనటువంటి మనిషి అని అనొచ్చు అనటానికి పెద్ద ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు నాగశ్విని గారు ఆయన కల్కి సినిమా డైరెక్టర్ మామూలుగా ఒక సినిమా డైరెక్షన్ చేస్తేనే అసలు డోర్ దగ్గరే కారు ఒకటి తీస్తాడు అది తీసి ఫ్యామ్ అనుకుంటూ వచ్చే రోజుల్లో ఒక సినిమాలో కామెడీ క్యారెక్టర్ ఏదో చేస్తే అద్భుతంగా పండిపోతే నా అంత టోల్ లేడు అనుకునే రోజుల్లో ఆయనకు ఒక కారు ఉంటుంది అది కోసమో చె వాళ్ళందరినీ మెప్పించడం కోసం పెట్టే కారు కాదు తన పద్ధతి తన విధానం తను వెరీ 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 వాట్ ఈస్ హ్యూమన్ బీయింగ్ అనేది ఎలా ఉండాలో మనం నేర్చుకునేటువంటి అతి తక్కువ మంది ఈ రోజుల్లో సంచరిస్తున్నట్టు భూమి మీద సంచరిస్తున్నటువంటి రోజుల్లో నాగాశ్విని ఒకడు ఐ లవ్ హిమ్ ఐ రెస్పెక్ట్ హిమ్ ఐ అడ్మైర్ హిమ్ ఎవ్రీబడి షుడ్ అడ్మైర్ హిమ్ ఇవాడు మనం మాట్లాడుకుంటూ చెప్పే విషయం అయిపోయారు రఘుబాబు అనుకుంటున్నాడు నా గురించి చెప్పడేంటి వాడు మన సుధాకర్ కమెడియన్ సుధాకర్ కొడుకున్నాడు అక్కడ బెన్నేని వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు ఆడపిల్లల విషయం కన్ఫ్యూజ్ అవుతాను పేర్లు మీరు మాట్లాడితే తాత తాత అంటున్నారు నాకు చాలా సంతోషంగా ఉందండి ఎంత సంతోషంగా ఉంది తాత అంటే అసలు మరీ ఈ అమ్మాయి అయితే రావడం రౌడ తాత అనుకుంటూ వస్తుంది సెట్లోకి అంత మరీ వినపడేటట్టు అర్వక్కర్లేదు లేమ్మ తాత అనే క్యారెక్టర్ తెలుసు కదా దానికి ఎందుకు దాని గురించి అని సరే ఆడపిల్లలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మేరకు అందరి చేత అద్భుతంగా నటింప చేయించినటువంటి దర్శకుడికి వాళ్ళకి అవకాశాన్ని కల్పించినటువంటి ప్రొడ్యూసర్ గారికి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించే క్షమించండి లేకపోతే లేదు అది మీ ఇష్టం నేను దానికేం చెప్పలేను పోతే వన్ అండ్ ఓన్లీ దట్ ఈస్ మెగాస్టార్ చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కోర్స్ ఆయన గురించి మాట్లాడటానికి నా ఒక్కడికే క్వాలిఫైడ్ మ్యాన్ అనుకుంటున్నాను ఆయన నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతోన ఫోర్ డికేట్స్ ఆయన ఖైదీ సినిమా చూడటం కోసం భీమవరంలో అప్పుడు అత్తరి కాలేజీలో లెక్చరర్గా చేసేవాడిని భీమవరం వచ్చినప్పుడు పని మీద హడావుడి హడావుడిగా వెళ్ళిపోయి ఆ సినిమా చూసి వచ్చేవాడు కుర్రాడు భలే చేస్తున్నాడు అసలు చేసి ఏదండి అదే చెప్తున్నాడు భీమవరం నేను అత్తిలి అంటే ఒక ఇట్స్ నా విలేజ్ నార్ రే టౌన్ టౌన్ కావాలనుకుంటే కొద్ది సిటీ లాంటి ప్లేస్ కావాలనుకుంటే భీమవరం వెళ్ళేవాళ్ళం అప్పుడు నా మిస్సెస్ ప్రెగ్నెంట్గా ఉందిరా నేను గొప్పకుని ఎవడన్నా చూపించినట్టు ఉన్నప్పుడు తన్ను తీసుకుని భీమవరం వెళ్ళి భీమవరంలో చెకప్ చేయించుకొని అది పాజిటివ్ వచ్చింది అనగానే గప్ప గబ గప్ప పరిగెట్టుకుంటూ ఆవిడని లాక్కుని ఆల్మోస్ట్ ఎందుకంటే ఆ సినిమాలో ఫస్ట్ ఫైట్ బిగినింగ్లోనే ఫైట్ ఉంటుంది ఖైదీ ఫైట్ అంతవరకు అట్లాంటి ఫైట్ చూసిన వాడు లేరు ఇవాళ చిరంజీవి గొప్పవాడయ్యాడు చిరంజీవి చాలా గొప్పవాడయ్యాడంటే హీఈస్ ది ట్రెండ్ సెట్టర్ ఫ్రంట్ సెంటర్ అంటే మనం టు బి ఫ్రాంక్ విత్ యూ ఫైట్స్ అంటే ఒక రకంగా చూసినటువంటి వాళ్ళం ఇదేంటి ఇలా కూడా ఫైట్స్ చేయొచ్చా ఇలా కూడా చేస్తారా అనేటువంటి ఒక దిగ్భ్రాంతిని కలిగించినటువంటి ఆనాడు ఒక ఫైటర్ ఒక ఫైట్ మాస్టర్స్కి నీకు ఏం చెప్పాలి అనేటువంటి ఆలోచనలో పెట్టినటువంటి వ్యక్తి చిరంజీవి గారు ఆ రోజు ఖైదీ నుంచి ఈరోజు వరకు ఆయనతో ఎన్నో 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 సినిమాలు చేశాను అది అది పక్కన పెడితే ఆ తర్వాత కొంతమంది ఇప్పుడు నేను కొన్ని ఫంక్షన్స్కి ఆయనతో పాటు అప్పట్లో ఘరాన మొగుడు ఘరాన మొగుడులో అది గుంటూరులో జరిగింది హండ్రెడ్ డేస్ ఫంక్షన్ గుంటూరులో జరిగితే మొత్తం అంటే కనుచూపు మేరకు ఇప్పుడు ఇట్లా కూర్చున్నప్పుడు ఇది ప్యాంటు ఇది షర్టు ఇట్లాగా కనపడేది కదా అలా కనపడలే ఇక్కడి నుంచి చూస్తే అన్ని తలకాయలు అలా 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 కదులుతున్నట్టున్నాయి ఒక ఎకరం రెండు ఎకరాలు అది చిరంజీవి చరిష్మ ఆన్ ద స్ అది నేను చూశాను కాబట్టి నేను ఒక్కడే ఆ విషయం చెప్పగలను అది ఆయన కారులో లక్కీగా ఏంటంటే అప్పుడు బ్రహ్మానందం చిరంజీవి గారికి చిన్న అల్సేషన్ డాగ్లో ఉండేవాడు అంటే ఆయన రక్షిస్తాడని కాదు ఆయన కారు ఎక్కితే గబుక కూడా ఎక్కి కూర్చుంటుంది అది బ్రహ్మానందం ప్లేస్ ఆంధ్ర ప్లేస్ అక్కడి నుంచి ఆయన ఎక్కిన బస్సులో బెజవాళ్ళలో స్టే చేసి గుంటూరు వరకు వస్తున్నప్పుడు బెజవాళ్ళ నుంచి గుంటూరు వరకు జనం బస్సు పక్కన ట్రైన్స్లో దాన్ని ఉంటారు మోటార్ సైకిళ్ళ మీద వాటి మీద వీటి మీద వెనక ఏమైనా అయిపోతామేమో అన్న భయం కూడా కలిగే రోజుల్లో అది ఆయన చరిష్మ కాళ్ళు కదిపితే రెండు రాష్ట్రాలు ఇవాళ రెండు రాష్ట్రాలు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గిల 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 కొట్టుకునేది చిరంజీవి డాన్స్ అంటే ఇది కదా చిరంజీవి డాన్స్ అని అనుకునేవాళ్ళు డాన్స్ సాంగ్ చెయ్యటం అంటే దట్ గోస్ టు చిరంజీవి ఓన్లీ వరణ్ ఓన్లీ ఆ తర్వాత ఫైట్స్ తర్వాత కొన్నాళ్ళు మాకు భయం వేసింది మా బొచ్చెల్లో రాయేస్తాడేమోని అంత బాగా కామెడీ చేస్తాడు ఆయన అది చూడండి అది ఏమీ ఎరగనట్టు అట్లా ఫేస్ పెట్టి ఇలా అన్నట్టు ఎంత మేమందరం సరదాగా కామెడీ కాబట్టి సార్ ఏ కిషోర్ నువ్వు కూడా చేసినట్టున్నావు కదా ఏం సార్ అన్నట్టు ఉంటుంది కానీ మన మనకు ఉంటాయి అది అనేక రకాలైనటువంటి ఇప్పుడు ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు కూలిమ్మని రెమ్మ రెమ్మకు అన్నట్టు ఎవడు నేర్పాడు ఈయనకి హార్స్ రైడింగ్ ఎవరు నేర్పాడు ఇవాళ నేర్చుకుంటానికి వాళ్ళ ఫాదర్ హార్స్ రైడింగ్ నేర్చుకోరా అని చెప్పి ఎక్కడికి పంపించాల తనే నేర్చుకున్నాడు సింహంలో అలా పట్టుకుని లాగా క్యాప్ పెట్టి చెల్లిపోతున్నాడంటే దట్ ఈస్ చిరంజీవి అసలు బంగారు కోడి పెట్ట అన్నప్పుడు ఇదిగో ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చరిత్రని ఇప్పటి వరకు మీరు ఉన్నారు దట్ ఈస్ చిరంజీవి ఊరికే నేను చిరంజీవిని పొగట్టడం కోసం నేను ఇవాళ రమ్మలేదు ఆయన ఇవాళ యాక్సెప్ట్ చేసి ఇక్కడికి వచ్చి ఏది చేసినా అదొక అద్భుతం ఏది చేసినా అదొక ఆశ్చర్యం కొన్ని ఆశ్చర్యాలు మనం చేయలేము అవి అంతే వండర్స్ కెనాట్ బి మేడ్ ద హ్యాపెన్ అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి జీవితాల్లో జన్మల్లో ఒక జన్మ చిరంజీవి గారిది ఇంకా చాలా చాలా చెప్తూ అందుకనే ఆయన్ని ఊరికనే చాలా గొప్పవాడండి చాలా గొప్పవాడండి కాకుండా కారణ జన్ముడు అనటానికి రీజన్ అది ఇటువంటి కారణాల వల్ల పుట్టినటువంటి వ్యక్తి ఇందాక నుంచి ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు చిరంజీవి గారు మిమ్మల్ని చూస్త అని కళ్ళ నీళ్ళు పెట్టేసుకుని ఆ యాంగ్జైటీ ఎక్సైట్మెంట్ నేను చూశాను చాలా చోట్ల ఆయన పక్కనే ఉంటుండేవాడు కదా వెళ్ళినప్పుడు అని వచ్చేసి గడగడ పడుకుని ఇలాంటివి ఎన్ని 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 చూసాడు ఆయన్ని చూడని చరిత్ర ఆయన చెప్పని చరిత్ర ఆయనకి తెలియని చరిత్ర దట్ ఈస్ చిరంజీవి ఈరోజు చిరంజీవి గారు ఇంకొక విషయం చెప్పేసి బోర్పడుతున్నారా అనిపించుకోవడం కోసం చెప్పే ఇంకో విషయం ఏంటంటే నేను కింగ్ ఇండియన్ సినిమా కాదు కింగ్ ఆఫ్ వరల్డ్ సిలింగ్ ఇవాళ కాదు నేనేదో ఊరికే మీరు ఇండియా అన్నారు కాబట్టి నేను వరల్డ్ అందామని కాదు ఇలాంటి మూమెంట్స్ కొన్ని లక్షల మూమెంట్స్ చేశాడు ఊరికే చిరంజీవి గారి గురించి ఇంకా ఎంతో గంటలు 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 చెప్పినా సరిపోదు ఒక్క విషయం చెప్తున్నా మొన్న ఈ మధ్య వచ్చినటువంటి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ గురించి ఒక సాంగ్లో కొన్ని మూమెంట్స్ ఉండాలి అలాంటి మూమెంట్స్ ఉండవు మీరు ఒకసారి చిన్నపిల్లలు ఏమైనా ఉంటే గుర్తుంటుందో లేదు తెలియదు కానీ రగులుతుంది మొగలిపోదా ఆ పాటలో బా ఏంటిది బాడీయా లేకపోతే ఏదన్నా ఒక రబ్బర్ ఇదే అనేటువంటి స్థితిలో ఆ సాంగ్లో ఉన్న మూమెంట్స్ మాత్రమే మనం చూసి కౌంట్ చేసుకోగలిగాం ఒక్కొక్క మూమెంట్ ఓకే చేయటానికి ఆ కొరియోగ్రాఫర్ ఎన్ని టేక్స్ చేసి ఉంటాడో ఆలోచించండి హీరోయిన్ తప్పు చేసినా చేయాలి ఆయన తప్పు చేసినా చేయాలి పొరపాటు జరిగితే చేయాలి అలాంటిది ఒక్కొక్క పాటలో కొన్ని ఐదు వందల సార్లు వెయ్యి సార్లు రిహార్సల్ చేసి ఉంటాడు ఆయన అలాంటి పాటలు ఎన్ని ఎన్ని సినిమాల్లో చేసి పాట డాన్స్ కొరియోగ్రఫీ అంటే చిరంజీవి కొత్త వాళ్ళు ఎవడన్నా వచ్చాడంటే ప్రభుదేవాకి ఆ రోజుల్లో చెప్పి దా నువ్వు చెప్పు చెయ్యి ఏం చేస్తావని వీరుడు అతిలో ఒక సుందరిలో చేస్తుంటే అది ఈయనకి ఏం చెప్పాలి ఎలా చెప్పాలి అనే లారెన్స్ మార్చి దగ్గర నుంచి తిప్పలు పడ్డాయి నాకు తెలుసు అటువంటి చిరంజీవి గారి గురించి ఇంకా చాలా చాలా చెప్పచ్చు ఇప్పుడు ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండేటువంటి మనసత్వం కలిగిన వాడు చిరంజీవి అంటానికి నా బిడ్డ విషయంలో జరిగిన చిన్న సంఘటన చెప్తాను ఇంతటితోటి నేను ఈ సినిమాకి చీఫ్ గెస్ట్గా ఆయన్ని పిలుద్దాం అనుకున్నా అనుకుంటే సరే ప్రతిసారి మనకు తెలుసు కదా ఆయన ఆయన గురుగారు మన ఇంట్లో అంటే వస్తాడు ఆయన వీడి ప్రజానికి ఎక్కడ ఏదైనా అనండి అంటాడేంటి అని అనుకుంటారేమో అనే ఆలోచనతోటి కొంచెం తటపటాయించా నాకు నా తమ్ముడు ఉన్నాడు ఎదురుగా రాజా రవీంద్ర అతనితో చెప్పే ఇట్లా మీరు ఎందుకు సార్ అలా అనుకుంటారు ఆయన అలా అనుకోడు సార్ అన్నారు అయినా నాకు కొంచెం చాలక ఇంకెవరినన్నా ఎవరినన్నా పిలుద్దామా ఎలాగైనా ఎవరైనా వస్తే బాగుంటుంది కదా అనుకుంటే ఈ విషయం తను చిరంజీవి గారికి చెప్పాడు ఏమండి బ్రహ్మానందం అనే సినిమా వాళ్ళ అబ్బాయితో తీస్తున్నాడు తీశాడు యాక్ట్ చేశాడు మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవాలనుకున్నాడు కానీ గురువుగారిని మరీ మనం ఎక్కి తొక్కేసినట్టు బాగుండదరా ప్రతి చోటకి తొమ్మిదో తారీఖు ఐదో ఫంక్షన్ ఉంది పదో తారీఖు అయితే మళ్ళీ పదకొండో తారీఖు ఫంక్షన్ అంటే అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని అన్నాడంటే ఆ ఫోన్ ఇలాగి అని తన దగ్గర ఫోన్ తీసుకుని సడన్గా చూస్తే ఈయన ఫోన్ బ్రహ్మో చాలా కాలం అయింది మాట్లాడే ఏ నన్ను పిలవడానికి ఎందుకంత మోహడపడ్డావు లేదు లేదు కదా నేను ఈ సైడ్ నుంచి అంటే మాట ఇంకా అక్కడి నుంచి వాయిసే ఒకటి దానిలో చేసిన తప్పు ఇంకోటి ఈ రెండు కలిపి లేదు గౌతమ్ నీకు బిడ్డ నాకు బిడ్డ లాంటి వాడేరా నువ్వేమి ఆలోచించద్దు నువ్వు ఎక్కడో టైము రాజా రవీందర్ చెప్పు నేను వస్తున్నాను యు జస్ట్ నోట్ ఇట్ డౌన్ దట్ ఈస్ చిరంజీవి ఆ చిరంజీవి అంతెత్తు ఒక విశ్వ నట వ్యాప్తంగా వచ్చినటువంటి విశ్వమంతా విహరించినటువంటి ఒక అద్భుతమైన వృక్షం కింద మనకి కల్పవృక్షం కింద కనపడ్డా కల్పవృక్షం అనే పదం ఎందుకు వాడాను పిచ్చి పిచ్చిగా ఆయన పొగట్టం కోసం మాట్లాడే మాట కాదు ఎంతమంది వెళ్ళి చేయిజా అడిగితే ఉత్త చేతులతో పంపించిన వాడు కాదు చిరంజీవి అది తెలుసు అవన్నీ పక్కన పెడితే ఎవడు బాధ అంటే ఆయన పాపం బోడా శంకరుడు అని నేనంటే ఒకసారి తిట్టాడు నన్ను మామూలుగా తిట్టలేదు బోడా బోళే అన్నారు లక్ష రూపాయలు వెళ్ళి అయ్యా కొంచెం దానం చేయండి అన్నారు అనుకో అరే వీడు నన్ను మోసం చేయడానికి లక్ష అడుగుతున్నాడు రా వీడికి యాభై ఇచ్చి పంపిస్తాను కానీ వాడికి తెలిసి వాడికి కావాల్సింది యాభై అంటే ఇవి ఇచ్చేటువంటి గుణం అలా ఉందంటానికి ఇంత మనం చూస్తున్నటువంటి చిరంజీవి ఇంత గొప్పవాడు ఇంత గొప్పవాడు ఇంత గొప్పవాడని మనం అనుకుంటానికి అంత విస్తరించినటువంటి ఆ చెట్టు ఎన్ని దశాబ్దాలుగా భూమితో పోరాడి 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 తను భూమి నిండా విస్తరించుకునిపోయి అది మనకి కనపడదు ఆయన పడినటువంటి శ్రమ మనకి కనపడదు ఆయన భూమిలో విస్తరించడానికి తన వేళని ఎలా అయితే లోపలికి పంపించుకున్నాడో మనకు తెలియదు పైకి కనిపించినటువంటి ఒక అద్భుతమైన వృక్షం మాత్రమే కనిపిస్తుంది అటువంటి మన రెండు రాష్ట్రాలకి మన భారతదేశానికి లేకపోతే మన ఇంకొక ఇట్లాగా హద్దులు ఉన్నటువంటి వ్యక్తి కాదు చిరంజీవి హద్దులు లేనటువంటి అమితమైనటువంటి మహనీయుడు చిరంజీవి ఆయన వచ్చి ఆ రోజు నన్ను ఎట్లయితే చెయ్యి పట్టుకుని మొట్టమొదటిసారి నేను విమానం ఎక్కింది ఆయన తీసుకెళ్ళినప్పుడే నాకు తెలియదు అంతవరకు చెయ్యి పట్టుకుని ఫ్లైట్ ఎక్కించి తీసుకొచ్చారు ఇవాళ నా బిడ్డని చెయ్యి పట్టుకుని ఇప్పుడు ఈ విమానం ఎక్కిస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్